ఆధార్ కార్డుకు సంబంధించి బిగ్ అప్డేట్ వచ్చిందండి. భారతదేశం అంతటా ఆధార్ కార్డుదారులకు అనేక ముఖ్యమైన మార్పులు నవంబర్ 1వ తేదీ నుంచి అమల్లోకి రానున్నాయి. యుఐడిఏఐ కొత్త వ్యవస్థను తీసుకురాబోతుంది. దీని ప్రకారం ప్రజలు ఇప్పుడు వారి ఇంట నుంచి ఆధార్ కార్డుకు సంబంధించి అన్ని సమస్యలను క్లియర్ చేసుకోవచ్చు. తమకు సంబంధించిన అప్డేట్లు చేసుకోవచ్చు. ఇక ఆధార్ కార్డుదారులు తమ పేరు, అడ్రస్సు, పుట్టిన తేదీ, మొబైల్ నెంబర్ వంటి ముఖ్యమైన పర్సనల్ ఇన్ఫర్మేషన్లు ఆన్లైన్లో అప్డేట్ చేసుకునే సౌకర్యాన్ని ఇప్పుడు యుఐడిఏఐ కొత్త వ్యవస్థ కల్పించింది. ఇప్పటి వరకు కార్డుదారులు ప్రతి చోట ఉన్న ఆధార్ సెంటర్లలో ఈ పని పూర్తి చేసేవారు. ఆ సమయంలో వారు ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొనేవారు. ఒక పని కోసం కొన్ని రోజుల పాటు వెయిట్ చేసేవారు. దీనికోసం ప్రజల సమయం, డబ్బు వృధా అయ్యేది. అయితే ఇప్పుడు కార్డుదారులు తమ పని కోసం ఆధార్ నమోదు కేంద్రాలను సందర్శించాల్సిన అవసరం లేదు. కేవలం ఇంటి దగ్గర నుంచి ఆధార్ సేవలను వేగంగా, మరింత సురక్షితంగా చేయడమే యుఐడిఏఐ కొత్త మార్పుల లక్ష్యం. ఇక ఉదయ్ కొత్త వ్యవస్థ ప్రకారం కార్డుదారులు ఏవైనా అప్డేట్ల కోసం ప్రభుత్వంతో అనుసంధానించబడిన గుర్తింపు డాక్యుమెంట్లు ఉపయోగించాల్సి ఉంటుంది. PAN card, passport, driving licence, ration card, జనన ధృవీకరణ పత్రం వంటి అధికారిక ప్రభుత్వ పత్రాలు సహా మరికొన్ని డాక్యుమెంట్లు ఉపయోగించి అప్డేట్ చేసుకోవచ్చు. ఒకవేళ ప్రభుత్వంతో అనుసంధానించబడిన గుర్తింపు పత్రం లేకపోతే జరగాల్సిన పని మధ్యలోనే ఆగిపోతుంది. ఇది మాత్రమే కాకుండా నమోదు కేంద్రాల్లో ఫీజు సవరించారు. కార్డుదారులు వారి సౌలభ్యం కోసం ఆన్లైన్, ఆఫ్లైన్ ఆప్షన్లను సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక కొత్త నిబంధనల ప్రకారం ప్రభుత్వం డిసెంబర్ 31, 2025 నాటికి ఆధార్ను ప్యాన్తో లింక్ చేయడం తప్పనిసరి చేసింది. ఒకవేళ అలా చేయకపోతే జనవరి 1, 2026 నుంచి పాన్ కార్డు చెల్లదు. ఇంకా కేవైసీ ప్రక్రియను ఇప్పుడు మరింత ఈజీ చేశారు. బ్యాంకులు, ఆర్థిక సంస్థలు ఓటీపీ, వీడియో కేవైసీ లేదా ఫేస్ టు ఫేస్ సమావేశాల ద్వారా గుర్తింపు సర్టిఫికేట్ను నిర్వహించవచ్చు.